నమస్కారం, ఆర్జీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మంత్రాలయం మండలం చెట్నపల్లి గ్రామ దళితులపైన దాడి చేస్తే కంప్లైంట్ మూడు రోజుల క్రితం ఎస్ఐ శివాంజనేయులు గారికి ఇస్తే కంప్లైంట్ నాకు ఇవ్వలేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ధర్నాకి స్టేషన్ ముందు కూర్చున్న వారి దగ్గరికి ఎస్ఐ సీఏ రాకుండా దళితుల పక్షాన ఎవరు ఉండరని నిర్లక్ష్యంగా ఫిర్యాదు తీసుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఇప్పటికీ మూడు గంటల సేపు మంత్రాలయం పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నా పట్టించుకునే నాదుడే లేడు.
సారు కంప్లైంట్ ఇస్తే తీసుకో, కేసు కట్టు అంటున్నాడు సారు.
మొన్న ఇచ్చినాం కదా సార్, మొన్న ఇచ్చినాం కదా.
నాకే కేసు కట్టమని చెప్తున్నారు.
లొకేషన్ నుంచి మరి ఇగో.
కేసు కావాలి కదా, కేసు కావాలి మీకు.
ఇగో ఆడ లొకేషన్ ఒకటి కొట్టాలి. ఏంటిది వీడియో ఇస్తలే గిట్ల పో అయ్యగారు ఒకటి అను.
అట్లా కాదు, నాలుగు రోజుల కింద ఇచ్చేది అది డేట్ అవన్నీ మార్చాలా? ఇప్పుడు ఏ రోజు ఎఫ్ఐఆర్ ఆ రోజు చేయాలి కదా.
మరి ఆ రోజు ఏంటి తీసుకుంటారు సార్ అట్లా వాళ్ళు?
చేసింటే ఇచ్చేవాళ్ళు.
వీళ్ళంతేమి మనం ఏం చేనులో పని చేసేవాళ్ళు అనుకున్నారా ఏమి? అందరు ఐదో తరగతి ఆరో తరగతి చదువుకున్నారు అని చెప్పండి.
కేసు నాకు చెప్పిపోతున్నారు, నాకు ఇప్పించుకొని కేసు కట్టేయని చెప్పిపోతున్నారు.
ఆ.
కేసు కట్టేసి నాకు చెప్పినారు. ఎఫ్ఐఆర్ కావాలంటున్నారు, కేసు కట్టమని నాకు చెప్పినారు.
ఖచ్చితంగా నీళ్ళ ప్యాకెట్లు ఇప్పించి చేయకురా ఇక్కడ నీళ్ళ ప్యాకెట్లు అప్పుడు అడిగా. అన్న ఇప్పుడు అతని సిఎస్ఆర్ వచ్చి ఎస్ఐ పోయినాడు ఇట్లా వచ్చి అది కానీ వీడియో పెట్టాను, అది పెట్టండి ఒకవేళ పెడతాను మళ్ళీ.
ఎఫ్ఐఆర్ కావాలా? ఎఫ్ఐఆర్ ఇస్తామంటున్నాం. ఇప్పుడు మీకు ఎఫ్ఐఆర్ కావాలా? ఎఫ్ఐఆర్ ఇస్తామంటున్నాం కదా, మేము ఏమంటున్నాం? ఎఫ్ఐఆర్ ఇస్తాం.
కాదు సార్, ఎస్ఐ సార్ ఎందుకు తీసుకోవడం లే కంప్లైంట్?
ఈ రోజు ఈ రోజు ఇవ్వాలబ్బా మీరు. ఈ రోజు వచ్చినారు కదా, మళ్ళీ ధర్నా కూర్చున్నారు కదా, మొన్న ధర్నా కూర్చున్నాను, మళ్ళీ ధర్నాకు రాకుండా ఉండలే కదా. ఈ రోజు ధర్నా కూర్చున్నారు కదా, ఈ రోజు కంప్లైంట్ ఇవ్వండి.
మరి ఎస్ఐ సార్ని రమ్మని సార్, యాడికి పోయినాడు?